Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమంలో భాగంగా జూలై నెల అంతా కూడా 12 రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది, ఈ మాసమంతా కూడా ఏ ఏ రాశి వాళ్లకు ఎటువంటి ఉపయోగాలు జరగబోతున్నాయి అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. అయితే శుక్రుడు స్వక్షేత్రగతుడై ఈ జూలై 2వ తారీఖు నుండి శుక్రుడు ఎప్పుడైతే వృషభములో ఉండబోతూ ఉన్నాడో, తర్వాత కుజకేతువులు ఇద్దరూ కూడా సింహములో ఉండేటువంటి దాని వలనను, అలాగే రాహు కుంభములో ఉండేటువంటి దాని వలనను ఎవరెవరికి ఎటువంటి యోగాలు జరగబోతాయి అనేటువంటిది ఇక్కడ అర్థమవుతున్నది. ఈ గ్రహాల యొక్క మార్పు సందర్భాన్ని బట్టి జరిగినప్పుడల్లా మన జీవితంలో కూడా వాళ్ళ వాళ్ళ పర్సనల్ జాతకాల్లో కూడా మార్పులు జరుగుతాయి గోచార ఫలితాల యొక్క రీత్యా. అయితే ఎవరైనా సరే ప్రతి మాసము కూడా అంటే ప్రతిరోజు మనకు ఏం జరగాలన్న ఎగ్జైట్మెంట్ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఉంటుంది. మీకు నచ్చిన గురువుల దగ్గరికి రెగ్యులర్గా కాంటాక్ట్ అయ్యేటువంటి వాళ్ళ దగ్గర కానీ మీ సౌకర్యాన్ని బట్టి మీరు సంప్రదించవచ్చును. ఇప్పుడు ఇలా ఉంది అంటున్నారు, ఇది నిజమా అబద్ధమా ఏమిటి తెలుసుకోవచ్చు. తెలుసుకొని దానికి తదనుగుణంగా మీరు కనుక ముందుకు అడుగులు వేశారు అంటే చాలా యోగదాయకంగా ఉంటుంది అనేటువంటిది ఒకటి. ఈ శుక్రుడి యొక్క శుక్రగ్రహము వలన చాలా యోగాలు జరగబోతున్నాయి అన్ని రాసుల వాళ్లకు కూడా శుక్రుడు స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దాని వలన అనేది ఒకటి. రెండవది, ఎప్పుడైతే రవిస్థానములో కేతు ఉన్నాడో ద్వంద్వ రీతిలో రెండు రకాల యోగాలు మిగతా వాళ్ళందరికీ కూడా రాబోతున్నాయి అనేది తెలియజేస్తూ, మొదటగా మేషరాశి. మేషరాశి వారికి ఈ జులై మాసం అంతా కూడా చాలా యోగదాయకంగా అనుకున్నది అనుకున్నట్టు పనులు నడుపుకోవటానికి, ఎన్ని ఏ ఏ పనులైతే ఉన్నాయో ఆ పనుల్లో అన్నిట్లోనూ విజయము సాధించేటువంటి దానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి ఈ మాసమంతా కూడా. అంతేకాకుండా దీర్ఘకాలికమైనటువంటి ఇబ్బందులు ఏవైనా ఉంటే అవి ఈ మాసంలో తొలగిపోవటానికి చాలా ఉపయోగపడుతుంది గాక. కొన్ని వ్యవహారాలలో ధైర్యముగా ముందడుగు వేసి విజయము సాధించేటువంటి విధానముగా మీరు ఉండబోతున్నారు. సంతానము విద్యా విషయాలలో మంచి రాణింపు అనేటువంటిది ఉన్నది. అలాగే నిరుద్యోగ ప్రయత్నాలు అనేటువంటివి సఫలీకృతులవుతారు. నిరుద్యోగులు సరే వాళ్ళకి కావాల్సినటువంటివి అప్లై చేయవచ్చును, చెందితే దాని ప్రకారముగా అనుకూలించేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం వస్తుంది ఎవరికి తగినటువంటి వాళ్ళది. గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయి. గవర్నమెంట్ ఉద్యోగము వచ్చేటువంటి యోగము వాళ్ళ వాళ్ళ జాతకములో ఉంటే తప్పకుండా వస్తుంది కాక. ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది మేషరాశి వాళ్లకు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఏమవుతుంది అంటే రాహువు ఒక యోగాన్ని ఇస్తాడు, ఎప్పుడూ కూడా ఇబ్బందిని ఇస్తాడు, యోగాన్ని ఇస్తాడు. రాహువు మేషరాశి వాళ్లకు ఎక్కడున్నాడు? కుంభంలో ఉన్నాడు. అంటే ఇది ఏకాదశం అవుతుంది. శని వ్యయములో ఉండేటువంటి దాని వలన ఒకటి, ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా తక్కువ చూపించేదానికి అవకాశం ఏర్పడుతుంది. అంతేకాకుండా రాహువు ఏకాదశంలో ఉండేటువంటి దాని వలన రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు లేదా ఒక పెద్ద పెద్ద పదవులు మేము అధిరోహించాలి అనేటువంటి కోరికలతో ఉండేటువంటి వాళ్లకు చాలా మేలు చేస్తాడు. ఇది జాతకము ఊరికే జాతకం జాతకంలాగా చెప్తే కాదు, అన్ని కోణాల నుండి ఒక్కసారి విశ్లేషణ చేసుకుని చెప్పేటువంటి అవకాశము ఉంటుంది కాబట్టి అందుకని తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఆదాయ మార్గాలు బాగా పెరుగుతాయి. దూర ప్రయాణాలు కలిసొచ్చేటువంటి అవకాశము ఉన్నది. కొత్త వాళ్ళు ఎవరైనా పరిచయం కావటం కానీ, లేకపోతే కొత్త ప్రాజెక్ట్ ఏదన్నా పెట్టాలంటే కానీ, లేదు అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని ఆలోచనలు మీకు మీ జీవితానికి కావాల్సినటువంటి ఆలోచనలు పుడతాయి గాక. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇంకేం కావాలి? మీరు అనుకున్నది అనుకున్నట్టుగా మాటకు విలువ పెరుగుతుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారుగాక. ఏది ఏమైనా మేషరాశి వాళ్లకు చాలా యోగవంతముగా అనుకూలవంతముగా ఉన్నది. 12 రాసుల వాళ్లకు కూడా ఈ మాసంలో చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి అని గనక ఒక్కసారి ఆలోచన చేస్తే, ఈ గుప్త నవరాత్రులు అనేటువంటిది ఉండేటువంటి దాని వల్లను తొలకరి వానలు పడి ఎప్పుడైతే ఇత్తనాల ఏకాదశి అనేటువంటిది ఎందుకు ఇది మనకు ప్రాధాన్యత అంటున్నాను అంటే, పూర్వమంతా కూడా ఈ రైతాంగం మీదనే ఆధారపడి ఉండేది కాబట్టి వ్యవసాయం మీదనే మనం అందరము ఆధారపడిన వాళ్ళము కాబట్టి మనకు అన్ని రాసుల వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి అని ఒక్కసారి కనుక మీరు ఆలోచన చేసినట్టయితే మీరు చేసుకోవాల్సినటువంటిది అమ్మవారికి. మామూలుగా ఇంట్లో అమ్మవారి పటం ఉంటుంది, ఎక్కడికి బయటికి వెళ్ళక్కర్లేదు, లేదు గుడికి వెళ్ళి చేసుకుంటే పరమ సంతోషము, చేసుకోవచ్చును. ప్రతి శుక్రవారము, ప్రతి మంగళవారము, ప్రతి రాశి వాళ్ళు కూడా, ఈ రాశి వాళ్ళే ఈ రాశి వాళ్ళు కాదు అనేటువంటిది ఏమీ లేదు. 12 రాసుల వాళ్ళు కూడా ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారము సాయంకాలము రాత్రి 10 గంటల లోపల మీరు చేయవలసినటువంటిది ఏమిటంటే కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత ఒక అమ్మవారి పటం ముందు కానీ లేదా అమ్మవారిది విగ్రహం ఉంటే విగ్రహం ముందు కానీ కాసేపు ఒక్క 10 నిమిషాల పాటు కూర్చొని, 10 నిమిషాలు మాత్రమే కూర్చొని 5 తమలపాకులు, 5 ఒక్కలు, 5 పసుపు కొమ్మలు పెట్టి రాత్రిపూట, ఎందుకంటే గుప్త నవరాత్రులు అనేటువంటివి జరిగి ఉంటాయి కాబట్టి రాత్రికి చాలా ప్రాధాన్యత ఉన్నదని తెలియజేస్తున్నా నేను మీ పనులు కావడానికి. అలా కూర్చొని అమ్మవారిని ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు, అన్నిసార్లు మేము చేసుకోలేకపోతున్నాము గురువుగారు అంటే పెద్ద విషయం ఏమీ కాదు, మనకు పనులు కావాలి అన్నప్పుడు ఒక 108 సార్లు. అయితే నేను చెప్పినట్టుగా బయటికి మంత్రము చెప్పకండి, లోపల మనస్సులో మననము చెయ్యండి. మంత్రానికి మననం చేయటం అనేటువంటిది చాలా ఉన్నతమైనటువంటి విలువ కూడా. నేను బయటికి చెప్పకపోతే మననం చేస్తే మీకు ఎలా అర్థమవుతుంది? ఏదో గురువుగారు మూగ భాష చెప్పినారని అనుకుంటారు. అలా అనుకోకూడదని నేను బయటికి చెప్పాను. నిజానికి మంత్రాలు బహిర్గతం చేయరాదు, అందుకనే ఉపదేశం అంటారు, చెవులో చెప్పాలి. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా యావత్తు ప్రపంచానికి ప్రసార మాధ్యమాల ద్వారా వీళ్ళు ఎంతో ఉన్నతముగా అందరికీ తెలియాలి అనేటువంటి తాపత్రయంతో చేస్తున్నందుకు గాను ఆ యొక్క దీన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారు అనేటువంటిది అనుకుంటూ ఈ యొక్క ఇది మీరు చేస్తే మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.